ఓం శ్రీ గురుభ్యో నమః. చిత్రాంగదుని రాజ్యపరిపాలన. కొంతకాలానికి సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అనే ఇద్దరు కుమారులు కలుగుతారు. వారిద్దరూ చిన్న పిల్లలుగా ఉండగానే తమ్ములు పెరుగుతున్నంత వరకు రాజ్యభారం భీష్ముడికి అప్పగించి శంతనుడు మరణిస్తాడు. భీష్ముడు తండ్రికి ఉత్తర క్రియలు జరిపి తన ప్రతిజ్ఞ మేరకు చిత్రాంగదుడికి రాజ్యాభిషేకం జరిపించి భారమంతా తాను వహించ వహి వహించినాడు. కాలక్రమేణా పెద్దవాడైన చిత్రాంగదుడు మహాగర్వాంధుడై అందరితోనూ విరోధం తెచ్చుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఒక గంధర్వుడితో అనవసరంగా కయ్యానికి కాలుదూవి యుద్ధాన్ని చేస్తాడు. ఇద్దరూ సమాన బలశాలులే అగుట చేత యుద్ధము మహాఘోరంగా జరుగుతుంది. ఇక ఇది పద్ధతి, ఇది ఇది కాదు పద్ధతి అని భావించి గంధర్వుడు మాయాయుద్ధము చేసి చిత్రాంగదుణ్ణి చంపుతాడు. ఆ విధంగా దుష్ట ప్రవర్తన కల చిత్రాంగుడు మరణిస్తాడు. తమ్ముడి మరణమునకు భీష్ముడు ఎంతో విచారిస్తాడు. స్వస్తి.